టీవీ ఛానల్స్ లో న్యూస్ రీడర్ గా తెలంగాణ యాసలో మాట్లాడుతూ తన జర్నీని స్టార్ట్ చేసింది సుజాత. తెలుగు బిగ్ బాస్ షోలో పార్టిసిపేట్ చేసి తనకంటూ పాపులారిటీని సంపాదించుకుంది. బిగ్ బాస్ షో తర్వాత తన కెరీర్ టీవీ షో సీరియల్స్ తో ఎంతో బిజీగా మారిపోయింది. jabardast కామెడీ షో ద్వారా పరిచయమైన రాకింగ్ రాకేష్ ను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. త్వరలోనే ఈ జంట పేరెంట్స్ గా ప్రమోట్ కాబోతున్నారు. సోషల్ మీడియాలో ఎప్పుడు యాక్టివ్ గా ఉండే రాకింగ్ రాకేష్ సుజాత సీమంతానికి సంబంధించిన కొన్ని photos ను షేర్ చేసుకున్నారు. seemantham వేడుకకి పలువురు బుల్లితెర celebraties హాజరయ్యారు. ఆ photos చూసిన నెటిజన్స్ ఫ్యాన్స్ అందరూ కూడా ఈ జంటకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. సుజాత అసలు పేరు శృతి. వాళ్ళ సొంతూరు వరంగల్ జిల్లాలోని ఉప్పర్పల్లి. సుజాత అమ్మగారు అంగన్వాడీ టీచర్, వాళ్ళ నాన్నగారు బస్ డ్రైవర్. సుజాత సీమంతానికి సంబంధించిన latest photos ఈ వీడియోలో మీరందరూ కూడా చూసేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe.